ప్రసంగి గ్రంథము మొదటి భాగం తరువాయి రెండవ భాగము ఆరో అధ్యాయము ధ్యానించుకుందాం. సూర్యుని క్రింద దురవస్థ నాకు ఒకటి కనబడెను, అది మనుష్యులకు బహు విశేషముగా కలుగుచున్నది. ఏమనగా, దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధిని ఘనతను అనుగ్రహించెను. అతడేమి కోరినను అది అతనికి తక్కువ కాకుండాను. అయినను దాన్ని అనుభవించుటకు దేవుడు వానికి శక్తి అనుగ్రహింపడు, అన్యుడు దాన్ని అనుభవించును. ఇదియు వ్యర్థముగాను గొప్ప దురవస్థగాను కనబడుచున్నది. ఒకడు నూరు మంది పిల్లలను కని దీర్ఘాయుష్మంతుడై చిరకాలము జీవించినను అతడు సుఖానుభవము ఎరగకయు తగిన రీతిని సమాధి చేయబడకయు ఉండిన ఎడల వాని గతి కంటే పడిపోయిన పిండము గతి మేలని నేను అనుకొనుచున్నాను. అది లేమిడితో వచ్చి చీకటిలోనికి పోవును, దాని పేరు చీకటి చేత కమ్మబడెను. అది సూర్యుని చూసినది కాదు, ఏ సంగతియు దానికి తెలియదు. అతని గతి కంటే దాని గతి నెమ్మది కలది. అట్టివాడు రెండు వేల సంవత్సరములు బ్రతికయు మేలు కానకయున్న ఎడల వాని గతి అంతే. అందరూ ఒక్క స్థలమునకే వెళ్ళుదురు కదా. మనుషుల ప్రయాసమంతయు వారి నోటికే కదా. అయినను వారి మనస్సు సంతుష్టి నొందదు. బుద్ధిహీనుల కంటే జ్ఞానుల విశేషమేమి? సజీవుల ఎదుట బ్రతుకు నేర్చిన బీదవారికి కలిగిన విశేషమేమి? మనస్సు అడియాసలు కలిగి తిరుగులాడుట కన్నా ఎదుట ఉన్నదానిని అనుభవించుట మేలు. ఇది వ్యర్థమే, గాలికి ప్రయాసపడినట్టే. ముందుండినది బహుకాలము క్రిందటే తెలియబడును. ఆయా మనుష్యులు ఎట్టివారగుదురో అది నిర్ణయమాయెను. తమ కంటే బలవంతులైన వారితో వారు వ్యాజ్యమాడజాలరు. పలుకబడిన మాటలలో నిరర్ధకమైన మాటలు చాలా ఉండును. వాటి వలన నరులకేమి ప్రయోజనము? నీడవలె తమ దినములన్నయు వ్యర్థముగా గడుపుకున్న మనుష్యుల బ్రతుకునందు ఏది వారికి క్షేమకరమైనదో ఎవరికి తెలియను? వారు పోయిన తర్వాత ఏమి సంభవించునో వారితో ఎవరు చెప్పగలరు? ఏడవ అధ్యాయము. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినము కంటే మరణదినమే మేలు. విందు జరుగుచున్న ఇంటికి పోవుట కంటే ప్రాలాపించుచున్న వారి ఇంటికి పోవుట మేలు. ఏలయనగా మరణము అందరికీ వచ్చును గనుక బ్రతుకువారు దానిని మనస్సును పెట్టుదురు. నవ్వుట కంటే దుఃఖపడుట మేలు. ఏలయనగా భిన్నమైన ముఖము హృదయమును గుణపరుచును.
జ్ఞానుల మనస్సు ప్రలాపించే వారి ఇంటి మీద నుండును, అయితే బుద్ధిహీనుల తలంపు సంతోషించే వారి మధ్య నుండును. బుద్ధిహీనుల పాటలు వినుట కంటే జ్ఞానుల గద్దింపు వినుట మేలు. ఎలయనగా బాణ క్రింద చిటపటయు చినుకుల మంట ఎట్టిదో బుద్ధిహీనుల నవ్వు అట్టిదే. ఇదియు వ్యర్థము. అన్యాయము చేయుట వలన జ్ఞానులు తమ బుద్ధిని కోల్పోవుదురు. లంచము పుచ్చుకొనుట చేత మనస్సు చెడును. కార్యారంభము కంటే కార్యాంతము మేలు. అహంకారము గలవాని కంటే శాంతము గలవాడు శ్రేష్ఠుడు. ఆత్రపడి కోపపడవద్దు. బుద్ధిహీనుల అంతరంద్రియముల యందు కోపము సుఖనివాసము చేయును. ఈ దినముల కంటే మునుపటి దినములు ఎలా క్షేమకరములని అడగవద్దు. ఈ ప్రశ్న వేయట జ్ఞానయుక్తము కాదు. జ్ఞానము స్వాస్థ్యమంత ఉపయోగకరము. సూర్యుని క్రింద బ్రతుకు వారికి అది లాభకరము. జ్ఞానము ఆశ్రయాస్పదము, ద్రవ్యము ఆశ్రయాస్పదము. అయితే జ్ఞానము దాన్ని పొందిన వారి ప్రాణమును రక్షించును. ఇదే జ్ఞానము వలన కలుగు లాభము. దేవుని క్రియలను ధ్యానించుము. ఆయన వంకరగా చేసిన దానిని ఎవడు చక్కపరుచును? సుఖదినమునందు సుఖముగా ఉండము, ఆపద్దినమునందు యోచించుము. తాము చనిపోయిన తరువాత జరుగును దానిని నరులు తెలుసుకొనకుండునట్లు దేవుడు సుఖదుఖములను జతపరిచియున్నాడు. నా వ్యర్థ సంచారముల కాలములలో నేను వీటినన్నిటిని చూసితిని. నీతిని అనుసరించి నశించిన నీతిమంతులు కలరు, దుర్మార్గులైన యుండియు చిరాయువులైన దుష్టులను కలరు. అధికముగా నీతిమంతుడవై ఉండకము, అధికముగా జ్ఞానివి కాకము, నిన్ను నీవేళ నాశనం చేసుకుందువు. అధికముగా దుర్మార్గపు పనులు చేయకము, బుద్ధిహీనముగా తిరగవద్దు. నీ కాలమునకు ముందు నీ వేళ చనిపోదువు. నీవు దీన్ని పట్టుకొని యుండుటయు దానిని చేయి విడువకుండుటయు మేలు. దేవుని యందు భయభక్తులు కలవాడు వాటినన్నిటినీ కొనసాగించును. పట్టణమందుండు పది మంది అధికారుల కంటే జ్ఞానము గలవానికి జ్ఞానమే ఎక్కువైన ఆధారము. పాపము చేయక మేలు చేయుచుండ నీతిమంతుడు భూమి మీద ఒక్కడైనను లేడు. నీ పనివాడు నిన్ను శపించుట నీకు వినబడకుండానట్లు చెప్పుడు మాటలు లక్ష్య పెట్టకము. నీవును అనేక మారులు ఇతరులను శపించితివని నీకే తెలిసి ఉన్నది కదా.
ఇది అంతయు జ్ఞానము చేత నేను శోధించి సూచితిని. జ్ఞానాభ్యాసము చేసుకుందునని నేను అనుకుంటుని గాని అది నాకు దూరమాయెను. సత్యమైనది దూరముగాను బహులోతుగాను ఉన్నది. దాని పరిశీలన చేయగలవాడెవడు? వివేచించుటకును పరిశోధించుటకును జ్ఞాన అభ్యాసం చేయుటకై సంగతుల యొక్క హేతువులను తెలుసుకునుటకు భక్తిహీనత బుద్ధిహీనత అనియు, బుద్ధిహీనత వెర్రితనమనియు గ్రహించుటకును రూఢి చేసుకుని నా మనస్సు నిలిపితిని. మరణము కంటే ఎక్కువ దుఃఖము కలిగించినది ఒకటి నాకు కనబడెను. అది వలల వంటిదై ఉరుల వంటిదై మనస్సును బంధకముల వంటి చేతులను కలిగిన స్త్రీ. దేవుని దృష్టికి మంచివారైన వారు దానిని తప్పించుకొందురు గాని పాపాత్ములు దాని వలన పట్టబడుదురు. సంగతుల హేతువు ఏమైనది కనుగొనుటకై నేను ఆయా కార్యములను తరచి చూడగా ఇది నాకు కనబడినని ప్రసంగనైన నేను చెప్పుచున్నాను. అయితే నేను తరచు చూసినను నాకు కనబడినది ఒకటి ఉన్నది. అది ఏదనగా, వెయ్యి మంది పురుషులలో నేను ఒకరిని చూసితిని గాని అంతమంది స్త్రీలలో ఒకటిని చూడలేదు. ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని. ఏమనగా, దేవుడు నరులను యథార్థవంతులనుగా పుట్టించెను గాని వారు వివిధమైన తంత్రములను కల్పించుకుని ఉన్నారు. ఎనిమిదో అధ్యాయము. జ్ఞానులతో సములైన వారెవరు? జరగవాటి భాగమును ఎరిగిన వారెవరు? మనుషుల జ్ఞానము వారి ముఖమునకు తేజస్సునిచ్చును, దాని వలన వారి మోటుతనము మార్చబడును. నీవు దేవునికి ఒట్టి పెట్టుకుంటువని జ్ఞాపకము చేసుకుని రాజుల కట్టడకు లోబడమని నేను చెప్పుచున్నాను. రాజుల సముఖము నుండి అనాలోచనగా వెళ్ళకము. వారు తమ కోరినదెల్లా నెరవేర్చుదురు గనుక దుష్కార్యములలో పాలు పుచ్చుకొనకము. రాజుల ఆజ్ఞ అధికారము గలది. నీవు చేయ పని ఏమని రాజుతో చెప్పగలవాడెవడు? ధర్మమును ఆచరించే వారికి కీడేమయు సంభవింపదు. సమయము వచ్చిననియు న్యాయము జరుగుననియు జ్ఞానులు మనుష్యును తెలుసుకుందురు. ప్రతి సంగతి విమర్శించు సమయమును ఏర్పడి ఉన్నది. లేని ఎడల మనుష్యులు చేయ కీడు బహుభారమగును. సంభవింపబోవునది నరులకు తెలియదు. అది ఎలాగ సంభవించునో వారికి తెలియజేవారెవరు?
గాలి విసరకుండా చేయుటకు గాలి మీద ఎవనికని అధికారము లేదు. మరణదినము ఎవనికిని వశము కాదు. ఈ యుద్ధమందు విడుదల దొరకదు. దౌష్ట్యము దాన్ని అనుసరించి వారిని తప్పించదు. సూర్యుని క్రింద జరుగు ప్రతి పనిని గూర్చి నేను మనసిచ్చి యోచన చేసి ఉండగా ఇదంతయు నాకు తెలిసెను. మరియు ఒకడు మరి ఒకని పైన అధికారి అయి తనకు హాని తెచ్చుకొనుట కలదు. మరియు దుష్టుడు క్రమముగా పాతిపెట్టబడి విశ్రాంతి నొందుటయు న్యాయముగా నడుచుకున్న వారు పరిశుద్ధ స్థలమునకు దూరముగా కొనుపోబడి పట్టణస్థుల వలన మరువబడి యుండుటయు నేను చూసితిని. ఇదియు వ్యర్థమే. దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలగపోవుట చూసి మనుష్యులు భయము విడిచి హృదయపూర్వకముగా దుష్క్రియలు చేయుదురు. పాపాత్ములు నూరు మారులు దుష్కార్యము చేసి దీర్ఘాయుష్మంతులైనను దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడవారు క్షేమముగా నుందురనియు, భక్తిహీనులు దేవుని సన్నిధిని భయపడరు గనుక వారికి క్షేమము కలుగుదనియు, వారు నీడ వంటి దీర్ఘాయువును పొందకపోవుదనియు నేను ఎరిగెదను. వ్యర్థమైనది మరి ఒకటి సూర్యుని క్రింద జరుగుచున్నది. అదేమనగా భక్తిహీనులకు జరుగునట్లుగా నీతిమంతులలో కొందరికి జరుగుచున్నది, నీతిమంతులకు జరుగునట్లుగా భక్తిహీనులలో కొందరికి జరుగుచున్నది. ఇదియును వ్యర్థమే అని నేను అనుకుంటుని. అన్నపానములు పుచ్చుకొని సంతోషించుట కంటే మనుషులకు లాభకరమునది ఒకటి లేదు గనుక నేను సంతోషమును పొగుడితని. బ్రతికి కష్టపడవలనని దేవుడు వారికి నియమించిన కాలమంతయు ఇదియే వారికి తోడుగా ఉన్నది. జ్ఞాన అభ్యాసం చేయుటకు దివారాత్రులు కన్నుల నిద్ర కానకుండా మనుష్యులు జరిగించు వ్యాపారములను చూసుటకును నా మనస్సు నేను నిలుపుగా దేవుడు జరిగించినంతయు నేను కనుగొంటిని. మరియు సూర్యుని క్రింద జరుగు క్రియలు కనుగొనవలనని మనుష్యులు ఎంత ప్రయత్నించినను వారు కనుగొనట లేదనియు దాన్ని తెలుసుకొనవలనని జ్ఞానులు పూనుకొనను వారైనా కనుగొన జాలరని నేను తెలుసుకుంటుని. తొమ్మిదవ అధ్యాయము. నీతిమంతులను జ్ఞానులను వారి క్రియలను దేవుని వశమున సంగతిని స్నేహము చేయుటకైనను ద్వేషించుటకైనను మనుష్యుల వశము లేదన్న సంగతి, అది ఎంతయో వారి వలన కాదన్న సంగతిని పూర్తిగా పరిశీలించుటకై నా మనస్సు నిలిపి నిదానింపబూనుకుంటుని. సంభవించినవి అన్నయు అందరికీ ఏకరీతిగానే సంభవించును. నీతిమంతులకును దుష్టులకును మంచివారికిని పవిత్రులకును అపవిత్రులకును బలులు అర్పించే వారికిని బలులు అర్పించిన వారికిని గతి ఒక్కటే.
మంచివారికి ఎలాగునో పాపాత్ములకును అలాగనే తటస్థించును. ఒట్టు పెట్టుకున్న వారికి ఎలాగునో ఒట్టుకు భయపడే వారికిని అలాగనే జరుగును. అందరికీ ఒక్కటే గతి సంభవించును. సూర్యుని క్రింద జరుగువాటినన్నిటిలో ఇది బహు దుఃఖకరము. మరియు నరుల హృదయము చెడుతనముతో నిండి ఉన్నది. వారు బ్రతుకు కాలమంతయు వారి హృదయమందు వెర్రితనముండును. తరువాత వారు మృతుల యొద్దకు పోవుదురు. ఇదియును దుఃఖకరము. బ్రతికి ఉండి వారితో కలిసిమెలిసి ఉన్న వారికి ఆశ కలదు. చచ్చిన సింహం కంటే బ్రతికియున్న కుక్క మేలు కదా. బ్రతికియుండేవారు తాము చత్తురని ఎరుగుదురు, అయితే చచ్చిన వారు ఏమియు ఎరగరు. వారి పేరు మరువబడి ఉన్నది. వారికిక ఏ లాభము కలగదు. వారిక ప్రేమింపరు, పగపెట్టుకొనరు, అసూయపడరు. సూర్యుని క్రింద జరుగు వాటిలో దేని ఎందును వారికిక ఎప్పటికీ వంతు లేదు. నీవు పోయి సంతోషముగా నీ అన్నము తినుము, ఉల్లాసపు మనస్సుతో నీ ద్రాక్షరసము త్రాగము. ఇదివరకే దేవుడు నీ క్రియలను అంగీకరించెను. ఎల్లప్పుడూ తెల్లని వస్త్రములు ధరించుకొనుము, నీ తలకు నూనె తక్కువ చేయకము. దేవుడు నీకు దయచేసిన వ్యర్థమైన నీ ఆయుష్కాలమంతయు నీవు ప్రేమించు నీ భార్యతో సుఖించము. నీ వ్యర్థమైన ఆయుష్కాలమంతయు సుఖించము. ఈ బ్రతుకునందు నీవు కష్టపడి చేసుకున్న దాని అంతటికీ అదే నీకు కలుగు భాగము. చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనైనను నీ శక్తి లోపం లేకుండా చేయము. నీవు పోవు పాతాళమునందు పనైనను ఉపాయమైనను తెలివైనను జ్ఞానమైనను లేదు. మరియు నేను ఆలోచింపగా సూర్యుని క్రింద జరుగుచున్నది నాకు కనబడెను, సూర్యుని క్రింద జరుగుచున్నది నాకు తెలియబడెను. వడిగలవారు పరుగులో గెలవరు, బలము గలవారు యుద్ధమునందు విజయము పొందరు. జ్ఞానం గలవారికి అన్నం దొరకదు, బుద్ధిమంతులగుటకు వలన ఐశ్వర్యము కలగదు, తెలివి గలవారికి అనుగ్రహము దొరకదు. ఇవన్నీ అదృష్ట వశము చేతనే కాలవశము చేతనే అందరికీ కలుగుచున్నవి. తమ కాలము ఎప్పుడు వచ్చునో నరులెరగరు. చేపలు బాధాకరమైన వలయందు చిక్కబడినట్లు, పెట్టెలు వలలో పట్టబడినట్లు అశుభకాలమున హఠాత్తుగా తమకు చేటు కలుగునప్పుడు వారును చిక్కబడుదురు. మరియు నేను జరుగు దీనిని చూసి ఇది జ్ఞానముని తలంచితిని, ఇది నా దృష్టికి గొప్పదిగా కనబడెను. ఏమనగా ఒక చిన్న పట్టణముండెను, దాని యందు కొద్దిమంది కాపురముండిరి. దాని మీదికి గొప్ప రాజు వచ్చి దాని ముట్టడి చేసి దాని ఎదుట గొప్ప బురుజులు కట్టించెను. అయితే అందులో జ్ఞానము గల ఒక బీదవాడుండి తన జ్ఞానము చేత ఆ పట్టణమును రక్షించెను. అయినను ఎవరును ఆ బీదవానిని జ్ఞాపకముంచుకొనలేదు. కాగా నేనెట్లనుకుంటుని, బలము కంటే జ్ఞానము శ్రేష్టమే గాని బీదవారి జ్ఞానము తృణీకరించబడును. వారి మాటలు ఎవరును లక్ష్యం చేయరు. బుద్ధిహీనులు ఏలువారి కేకల కంటే మెల్లగా వినబడిన జ్ఞానుల మాటలు శ్రేష్టములు. యుద్ధాయుధముల కంటే జ్ఞానము శ్రేష్టము. ఒక పాపాత్ముడు అధికమైన మంచి పనులు చెరుపును. పదవ అధ్యాయము. బొక్కావాని తైలములలో చచ్చిన ఈగలు పడుట చేత అది చెడు వాసన కొట్టును. కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంచిన ఎడల జ్ఞానమును ఘనతను తేలగొట్టును. జ్ఞాని యొక్క హృదయము అతని కుడి చేతిని ఆడించెను, బుద్ధిహీనుని హృదయము అతని ఎడమ చేతిని ఆడించెను. బుద్ధిహీనుడు తన ప్రవర్తనను గూర్చి అధైర్యపడి తాను బుద్ధిహీనుడని అందరికీ తెలియజేయను. ఏలువాడు నీ మీద కోపపడిన ఎడల నీ ఉద్యోగము నుండి నీవు తొలగిపోకము. ఓర్పు గొప్ప ద్రోహకార్యములు జరగకుండా చేయును. పొరపాటున అధిపతి చేత జరుగు దుష్కార్యం ఒకటి నేను సూచితిని. ఏమనగా, బుద్ధిహీనులు గొప్ప ఉద్యోగములలో ఉంచబడుటయు, ఘనులు క్రింద కూర్చుండుటయు, పనివారు గుర్రముల మీద కూర్చుండుటయు, అధిపతులు సేవకుల వలె నేలను నడుచుటయు నాకు అగుపడెను. గొయ్యి తవ్వువాడు దానిలో పడును, కంచె కొట్టువానిని పాము కొరుసును, రాళ్లు దొర్లించువాడు దాని చేత గాయమునందును, చెట్లు నరుకువాడు దాని వలన అపాయము తెచ్చుకొనును. ఇనప ఆయుధము ముద్దుగా ఉన్నప్పుడు దానిని పదును చేయని ఎడల పనిలో ఎక్కువ బలము వినియోగింపవలెను. అయితే కార్యసిద్ధికి జ్ఞానమే ప్రధానము. మంత్రపు కట్టులేక పాము కరిచిన ఎడల మంత్రగాని చేత ఏమయో కాదు. జ్ఞానుల నోటి మాటలు ఇంపుగా ఉన్నవి, అయితే బుద్ధిహీనుల నోరు వానిని మృంగివేయును. వాని నోటి మాటల ప్రారంభము బుద్ధిహీనత, వాని పలుకుల ముగింపు వెర్రితనము. కలుగుబోవునది ఏదో మనుషులు ఎరగక యుండునను బుద్ధిహీనులు విస్తారముగా మాట్లాడుదురు. నరుడు చనిపోయిన తర్వాత ఏమి జరుగునో ఎవరు తెలియజేతురు? ఊరికి పోవు త్రోవ ఎరగని వారై బుద్ధిహీనులు తమ ప్రయాస చేత ఆయాసపడుదురు. దేశమా, దాసుడు నీకు రాజై ఉండుటయు, ఉదయముననే భోజనమునకు కూర్చుండవారు నీకు అధిపతులై ఉండుటయు నీకు అశుభము. దేశమా, నీ రాజు గొప్ప ఇంటివాడై ఉండుటయు, నీ అధిపతులు మత్తులగుటకు కాక బలమునందుటకి అనుకూల సమయమున భోజనమునకు కూర్చుండవారై ఉండుటకు నీకు శుభము.
సోమరితనము చేత ఇంటి కప్పు దిగబడిపోవును. చేతుల బద్ధకము చేత ఇల్లు కురియును. నవ్వులాటలు పుట్టించుటకై వారు విందు చేయుదురు. ద్రాక్షారసపానము వారి ప్రాణమునకు సంతోషకరము. ద్రవ్యము అన్నిటికీ అక్కరకు వచ్చును. నీ మనస్సునందైనను రాజును శపించవద్దు. నీ పడక గదిలోనైనను ఐశ్వర్యవంతులను శపించవద్దు. ఎలయనగా ఆకాశ పక్షులు సమాచారము కొనుపోవును, రెక్కలు గలది సంగతి తెలుపును. పదకొండవ అధ్యాయము. నీ ఆహారమును నీళ్ల మీద వేయము, చాలా దినములైన తర్వాత అది నీకు కనబడదు. ఏడుగురికిని ఎనమండుగురిని భాగము పంచిపెట్టము. భూమి మీద ఏమి కీడు జరుగునో నీ వెరగవు. మేఘములు వర్షముతో నిండి ఉండగా అవి భూమి మీద దాని పోయెను. మ్రాను దక్షిణముగా పడినను ఉత్తరముగా పడినను అది పడిన చోటనే ఉండును. గాలిని గురుతి పట్టువాడు విత్తడు, మేఘములను కనిపెట్టేవాడు కోయడు. శూలాలి గర్భమందు ఎముకలు ఏ రీతిగా ఎదుగునది నీకు తెలియదు. గాలి ఏ త్రోవన వచ్చునో నీవు ఎరగవు. అలాగుననే సమస్తమును జరిగించే దేవుని క్రియలను నీవెరగవు. ఉదయమందు విత్తనమును విత్తము, అస్తమయమందును నీ చేయి వెనక తీయక విత్తము. అది ఫలించును ఇది ఫలించును, లేక రెండును సరిసమానముగా ఎదుగునో నీ వెరగవు. వెలుగు మనోహరమైనది, సూర్యుని చూసుట కన్నులకింపుగా ఉన్నది. ఒకడు చాలా సంవత్సరములు బ్రతికిన ఎడల చీకటి గల దినములు అనేకములు వచ్చునని ఎరిగియుండు తాను బ్రతుకు దినములన్నయు సంతోషముగా ఉండవలెను. రాబోవునదంతయు వ్యర్థము. యవ్వనుడా, నీ యవ్వనమందు సంతోషపడము. నీ యవ్వన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము. నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనుకు తెచ్చునని జ్ఞాపకం ఉంచుకొనము. లేత వయస్సును నడిప్రాయమును గతించిపోవునని కనుక నీ హృదయములో నుండి వ్యాకులములను తొలగించుకొనము. నీ దేహమును సరిపదాన్ని తొలగించుకొనము. పన్నెండవ అధ్యాయము. దుర్దినములు రాకముందే ఎప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే తేజస్సునకును సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకముందే వాన వెలిసిన తర్వాత మేఘములు మరల రాకముందే నీ బాల్యదినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. ఆ దినమున ఇంటి కావలవారు వణుకుదురు, బలిష్ఠులు వంగుదురు, విసిరవారు కొద్దిమంది ఎగుట చేత పని చాలించుకొందురు. కిటికీలలో గుండా చూసేవారు కానలేక యుందురు. తిరగటరాళ్ళ ధ్వని తగ్గిపోవును, వీధి తలుపులు మూయబడును. పిట్ట యొక్క కోతకు ఒకడు లేచును. సంగీతమును చేయు స్త్రీలు నాదము చేయు వారందరూ నిశ్శబ్దముగా ఉంచబడుదురు. ఎత్తు చోటులకు భయపడుదురు. మార్గముల యందు భయంకరమైనవి కనబడును. బాదము వృక్షము పువ్వులు పోయెను, మిడుత బరువుగా ఉండును. బొడ్డ బుడసరకాయ పగులును. ఏలయనగా ఒకడు తన నిత్యమైన ఉనికి పట్టునకు పోవుచున్నాడు. వాని నిమిత్తము ప్రాలాపించేవారు వీధులలో తిరుగుదురు. వెండి త్రాడు విడిపోవును, బంగారు గిన్నె పగిలిపోవును, దార యొద్ద కుండ పగిలిపోవును, బావి యొద్ద చక్రము పడిపోవును. మన్నైనది వెనకటి వలె మరలా భూమికి చేరును. ఆత్మ తాను దయచేసిన దేవునికి యొద్దకు మరలా పోవును. సమస్తము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు. సమస్తము వ్యర్థము. ప్రసంగి జ్ఞానియై ఉండెను. అతడు జనులకు జ్ఞానము బోధించెను. అతడు ఆలోచించి సంగతులు పరిశీలించి అనేక సామెతలను అనుక్రమపరిచెను. ప్రసంగి ఇంపైన మాటలు చెప్పుటకు పూనుకొనెను. సత్యమును గూర్చిన మాటలు యథార్థ భావంతో వ్రాయుటకు పూనుకొనెను. జ్ఞానులు చెప్పు మాటలు ములుకోల వలెను చక్కగా కూర్చబడి బిగగొట్టబడిన మేకుల వలెను ఉన్నవి. అవి ఒక్క కాపరి వలన అంగీకరింపబడినట్లున్నవి. ఇదియుగాక నా కుమారుడా, హితోపదేశము వినుము. పుస్తకములు అధికముగా రచించబడును, దానికి అంతము లేదు. విస్తారముగా విద్యాభ్యాసం చేయుట దేహమునకు ఆయాసకరము. ఇదంతయు వినిన తరువాత తేలిన ఫలితార్థమిదే: దేవుని యందు భయభక్తులు కలిగియుండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండవలెనని మానవ కోటికి ఇదే విధి. గూఢమైన ప్రతి అంశమును గూర్చి దేవుడి విమర్శ చేయనప్పుడు ఆయన ప్రతిక్రియకు అది మంచిదే గాని చెడ్డదే గాని తీర్పులోనికి తెచ్చును. దేవునికే మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు వారి కృప మీకు అందరికీ తోడే ఉండునుగాక. ఆమేన్. సెలవు.